ఇప్పుడు రైతులకు ఇంతగానో అవస్థ జరుగుతున్నాడు, ఆయనతో పట్టించుకున్నాడు ఎందుకు సార్? ఆయన చేయొద్దు, సప్పుడే కూకోవాలి.
రాజీనామా పెట్టాలి, నౌకరు చేయ చేతకాకపోతే రాజీనామా పెట్టాలి.
ఇటు కలెక్టర్ ఏమో ఇవి ట్రాక్టర్లు పెట్టనియాడు, ఇటేమో లారీలు పెట్టనిచ్చుకోరు.
ట్రాక్టర్ పెట్టనియడు, లారీలు పెట్టనియడు.
రైతును ఓనికి చెప్పుకోమంటారు. మరి అటువంటిప్పుడు సెంట్రల్ ఓపెన్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటారు.
లేకుంటే
ఈ ప్రభుత్వాల వాడి రాక రైతులను దోచుకుని తింటారా?
మేము కొనమంటాం
పొద్దుగా లేత రైతులు ఎందుకు రాజ్యం లేదన్నట్టు రైతులు దోచుకుని ఇంతగానం ఎందుకు తింటారు మరి? ఆడ కాంట పెట్టాడు ఉంచాము, ఆడ తరగతి షార్టేజ్ ఓని చూసిపో ఉంటాం. మా బాధ, మాకు పిల్లం పిల్లలు లేరా? మేము నౌకాలు మీ లెక్కలు మేము కూడా నౌకాలు చేసుకోవచ్చు. మేము 10 మందికి అన్నం పెడుతున్నాము. మా బాధ అర్థం చేసుకోవచ్చు జరంతనన్న.
నీ ఫోన్ లేపుతున్నాడే, మా ఫోన్ లేపుతుడా?
నేను ఫోన్ చేస్తే ఏ అధికారాన్ని లేపుతాడు? లేవంటే కూడా నేను నిద్ర కూడా పోనీ, కళ్ళ కూడా నిద్ర పోనీ ఏ అధికారిని కానీ. ఎందుకు సార్ గిట్లా చేస్తారు? మీరు ఇట్లా చేసి అనుకో రేపు టెంట్ వేసి చేస్తారు. రేపు ఇలా గిట్లా లారీ గిట్లా పెట్టకుండా రేపు పొద్దున్న నేను టెంట్ వేసి బరాబర్ టెంట్ వేసి చేస్తా సార్.
టెంట్ వేస్తాం సార్ ఇక.
మీరు ఏం చేస్తారో చేసుకోరు, నేను అర్థం అంటే రైతులను తీసుకుపోయి ఏమన్నా జైలు కూర్చుని పెట్టమని ఏ అధికారికైనా చెప్తే మాకు చెప్పురి, మేము నోరు మూసుకుని ఊరుకుంటాం.
అంతే ఇక.
మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, లారీ ట్రాన్స్పోర్ట్ ఎందుకు సార్? ట్రాన్స్పోర్ట్ నీకు దేంతోనైతే నీకు ట్రాన్స్పోర్ట్ వేయడానికి ఎందుకు? ట్రాన్స్పోర్ట్లకు ఇంత ఇబ్బంది ఎందుకు జరుగుతుంది? ఇతను ఏమో దోసుక తింటుర్రా? వేరే దుబ్బాక ట్రాక్టర్లు నడుస్తున్నాయి.
అలాట్మెంట్ లేని కాంట ఎందుకు పెట్టారు సార్?
దుబ్బాకల ట్రాక్టర్లు నడుస్తున్నాయి.
ఎన్ని అలాట్మెంట్ ఇచ్చినా మీకు తెలియదా?
అలాట్మెంట్ ఇయ్యంది కాంట ఎందుకు పెట్టారు? అలాట్మెంట్ ఇవ్వలేదంటే ఎందుకు కాంట పెట్టారు సార్?
అలాట్మెంట్ ఇవ్వండి ఎందుకు ఇట్లా చేస్తారు మరి? వెంకటేశ్వర ఇండస్ట్రీకి ఇచ్చిర్రు, ఇచ్చిన తర్వాత దానికి వర్షం రాలేదు. ఇది ఆయన అన్ని చూస్తారా? ఇదేమో లగ్గమా చూసుకోదందుకు?
ఆడికి ఒక లోడ్ పోతే ఆడ 150 లారీలు మీద దించుకోలేదు. లోడ్ లారీ పెడతాను.
మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వెంటనే, మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వెంటనే, మార్కెట్ యార్డ్ రావాలి, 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 రావాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గత నెల రోజుల నుంచి ఐకేపీ సెంటర్లు చాలా అయినాయి. ఇప్పటి వరకు పట్టించుకొని అధికారులు కలెక్టర్ గారు మరియు తహసీల్దార్ గారు ఇదివరకు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎలాంటి ట్రాన్స్పోర్ట్ అనేది జరగడం లేదు. గత వారం 10 రోజుల నుంచి దగ్గర దగ్గర 2000 బ్యాగులు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ జరగడం లేదన్న.
తారీఖు 17 తారీఖు రోజు 709 సంచులు నా ఒక్కనే కాంట పెట్టిర్రు. నాతో పాటు ఇంకో ఇద్దరి రైతులు 200 సంచులు పెట్టిర్రు. 900 బ్యాగు సంచి ఇక్కడ ఉన్నది. ఆ 900 బ్యాగు సంచికి బాధ్యత వహించేది ఎవరు? అది వెయిట్ లాస్ అయితే ఎవరు భరించాలి? నా ఒక్కరికి కడుపు నొప్పి గింతగానం ఉంటే ఇప్పుడు మిగతా రైతులు ఎట్లా? చెదలు పడుతున్నాయి సంచులు. వర్షం పడితే దాన్ని తడిసినాక ధాన్యాన్ని ఎవరు కొంటారు, ఎవరు తీసుకుపోతారు? మాకు సంబంధం లేదంటే లాస్ట్కి నా పేరు మీద 10 సంచులు కడిగేస్తా అంటే ఎవడు భరించాలి? 10 సంచులు అంటే 5 క్వింటాల రూపాయలు, 5 క్వింటాలు అంటే 20,000 రూపాయలు అవుతాయి మాకు.
సారు మొత్తం నానిపోయినాయి. వర్షం వచ్చి మొత్తం నానిపోతే తువ్వాల పట్టి ఇట్లా ఊడిసి ఇట్లా విండి ఎత్తుకొచ్చిన జనాలను అడుగుర్రి.
అవి ఎవడు వాటి భరించాలి?
నిన్న నీళ్లు మొత్తం నానిపోయినాయి సంచులు.
అన్న ఒక్క నిమిషం, సారీ అన్న. జై జవాన్.